ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మన ఛానల్లో ఎన్నో విలువైన విషయాలు, అదేవిధంగా చక్కని జీవిత చరిత్రలు, మన జాతి రత్నాలు, జాతి నేతలు అయిన జాతీయ నేతలు అయినటువంటి ఎందరో మహనీయుల జీవిత చరిత్రలు చెప్పుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా మరి మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇంకా మనము ఈరోజు గోపాలకృష్ణ గోఖలే గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. గోపాలకృష్ణ గోఖలే మహారాష్ట్రలో మాణిక్యము వంటివాడు శ్రీ గోపాలకృష్ణ గోఖలే. పద్దెనిమిది వందల అరవై ఆరులో లక్ష్మీ నివాసమైన కొల్హాపూర్ నందు ఉత్తమ బ్రాహ్మణ వంశమున జన్మించినాడు. ఆయన తల్లిదండ్రులు భాగ్యవంతులు కారు. తెలివితేటలు పట్టుదల గలవాడు అగుటిచే పేదరికమును సరకు చేయక గోఖలే విద్యను అభ్యసించినాడు. మెట్రికులేషన్ పాస్ అయిన తరువాత బొంబాయిలో ఎల్ఫిన్స్టన్ కాలేజీలో కొంతకాలము, పూనాలోని డక్కన్ కాలేజీలో కొంతకాలము చదివి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో తన పదునెనిమిదవ ఏట బిఏ పట్టా తీసుకున్నాడు. విద్యావంతులైన మహారాష్ట్రులు స్వతంత్ర భావములు కలవారు. దేశములో అనేక రంగములలో సంస్కారం అవసరమని గ్రహించినారు. ప్రజానీకము ప్రజానీకమును అభ్యుదయ మార్గమున నడిపించుటకై అనేక సంస్థలను స్థాపించిరి. వానిలో ముఖ్యమైనది మహారాష్ట్రుల దేశభక్తిని ప్రోత్సహించినది పూనాలోని డక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపించబడిన ఈ విద్యా సంస్థలో గోఖలే జీవిత సభ్యుడిగా చేరినాడు. ఈ సభ్యులు ఆ సంస్థ పక్షమున నెలకొల్పబడిన ఫెర్గూసన్ కాలేజీ మొదలైన సంస్థలో చాలా స్వల్ప వేతనములపై ఇరవై ఏండ్లు పనిచేయుటకు బద్ధ కంకణులైరి. గోఖలే ఫెర్గూసన్ కాలేజీలో అధ్యాపకుడై ఆంగ్ల సాహిత్యమును, గణిత శాస్త్రమును, చరిత్రను, అర్థశాస్త్రమును బోధింపనారంభించెను. గొప్ప వక్తయొకటి చేతను, బోధనా శక్తి గలవాడొకటి చేతను ఉపాధ్యాయ వృత్తి యందు ఆయన మంచి పేరును ఆర్జించినాడు. డక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క జీవిత సభ్యులు కేవలము ఉపాధ్యాయులుగా మాత్రమే పనిచేయలేదు. ఆ సంస్థను సక్రమంగా నడిపించుట, అభివృద్ధిలోనికి తెచ్చుట వారి ఆశయములు. గోఖలే కష్టపడి చందాలు ప్రోగు చేసి ఫెర్గూసన్ కాలేజీకి చక్కని భవనము నిర్మింపచేసినాడు.
ఆయన బోధనా పటిమ విద్యార్థులను ఆకర్షించినది. ఆ సంస్థకు ఆయన వెన్నెముక వలె నిలబడినాడు. ఆ కాలమున రా రానడే అను మహా మహనీయుడు మహారాష్ట్రమునకు కరదీపికగా ప్రకాశించినాడు. యువకులు అనేక అనేకులు దేశ సేవ దేశ సేవ ఆసక్తులనుగా తీర్చి దిద్దిన మహనీయుడు రానడే. పూనాలోని సర్వజనిక సభను సభను ఉన్నత స్థితికి తెచ్చిన ప్రతిభాశాలి. ఆ రానడేకి ప్రియ శిష్యుడే గోఖలే. గురువునకు తగిన శిష్యుడు, శిష్యునకు తగిన గురువు దొరుకుట దుర్లభము. కానీ రానడే, గోఖలేలు ఇరువురు ప్రతిభాశాలులే, ఇరువురు రాజకీయవేత్తలే, ఇరువురు దేశభక్తులే, ఇరువురు ఆధ్యాత్మిక తత్వవేత్తలే. వారి గురు శిష్య సంబంధము భారతదేశమునకు ఒక వరప్రసాదము. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో సర్వజనిక సభ పక్షమున వెలువడును వెలువడు ఒక పత్రికకు గోఖలే సంపాదకుడు సంపాదకుడైనాడు. ఆ తరువాత నొద్ధారక్ అను వారపత్రికకు కూడా సంపాదకుడై ప్రజాభిప్రాయాలను ప్రకటించేవాడు. బోంబే ప్రొవిన్షియల్ కాన్ఫరెన్స్నకు నాలుగేండ్లు కార్యదర్శిగా నుండి సాంఘికంగాను రాజకీయంగాను అనేక అనేక సంస్కారములను సూచించినాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో పూనాయందు కాంగ్రెస్ సమావేశమైనప్పుడు గోఖలే కార్యదర్శిగా పనిచేసినాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో రాయల్ కమిషన్ ఎదుట భారత వ్యయమును గురించి సాక్ష్యమిచ్చినాడు. ఆయన ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు పూనాలో ప్లేగు వ్యాధి ప్రబలినది. ఈ సమయమున పౌరుల సహాయము కొరకు నియమింపబడిన ఆంగ్ల సైనికులు కొందరు అమర్యాదగా ప్రవర్తించరని కొందరు మిత్రులు గోఖలేకు లేఖలు వ్రాసిరి. ఆంగ్ల సైనికుల ప్రవర్తనను నిరసించుచు గోఖలే పత్రికలలో వ్యాసములు వ్రాసినాడు. తరువాత తాను చేసిన ఆరోపణలను రుజువు చేసుకొనవలసిన అవసరము కలిగినది. స్వదేశమునకు వచ్చి ఆయన ఎంత ప్రయత్నించినను సాధ్యము కాలేదు. ఆయన వెంటనే క్షమాపత్రము వ్రాసి తన గౌరవమును నిలబెట్టుకొనినాడు. ఆ పని చేసినందుకు ఆయనకు వ్యతిరేకులు హేళన చేసిరి గాని చేసిన తప్పును ఒప్పుకొనుట ఆయన గొప్పతనమని చాలామంది మెచ్చుకొనిరి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో పూనాలో జరిగిన కాంగ్రెస్ సమావేశము నందలి నందలి ఎలబడి పంతొమ్మిది వందల ఏడులోనే సూరత్ సమావేశంలోనే ఎల ఎలజడికి నాంది అనవచ్చును. రానడే యొక్క శక్తి సామర్థ్యముల వలన ఆ సమావేశము ప్రశాంతంగా సాగిపోయినది. ఆ తరువాత డక్కన్ సభ అని ఒక క్రొత్త రాజకీయ సంస్థను పూనాలో స్థాపించబడినది. దానికి గోఖలే కార్యదర్శి. పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరములలో బొంబాయి శాసనసభకు గోఖలే సభ్యుడిగా ఎన్నుకొనబడినాడు. ఆ సభలో ఆయన నిర్భయంగా ప్రభుత్వ విధానమును, చర్యలను ఖండించుచు ఉపన్యసించేవాడు. భూమి పన్నులను గురించి భేదాభిప్రాయములు వచ్చినప్పుడు ఆయన అసమ్మతి సూచకంగా సభ నుండి బయటకు వచ్చినాడు. తరువాత వైస్రాయ్ శాసనసభలో ఫిరోజ్ షా మెహతా స్థానమున సభ్యుడైనాడు. భారతీయుల నైతిక, ఆర్థిక అభివృద్ధికి శతవిధములా ప్రయత్నించినాడు గోఖలే. అవసరమైన వ్యయములను తగ్గించవలెననియు, అనవసరమైన వ్యయములను తగ్గించవలెననియు, జన సామాన్యములో విద్యను విస్తరింపచేయవలెననియు, పరిపాలనలో ఉదారతను, సానుభూతిని చూపవలెననియు ప్రభుత్వమునకు తరచుగా విన్నపములు చేసినాడు. సైన్యమునకగు ఖర్చును తగ్గించవలెననియు, సైన్యములో ఉన్నతోద్యోగములను భారతీయులకు ఇయ్యవలెననియు గోఖలే వాదించెను. దేశ సంరక్షణకు ఈ గడ్డలో పుట్టి పెరిగిన వారిని నియమించుట ప్రభుత్వమునకు కర్తవ్యము కాదా అని ఆయన ప్రశ్నించెను. దేశాభ్యుదయమునకు వ్యతిరేకమని తోచిన ప్రతి శాసనమును గోఖలే ప్రతిఘటించెడివాడు. గోఖలే యొక్క ప్రతిభకు, దేశభక్తికి, మానవ సేవా శక్తికి చిహ్నం సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ. దేశంలోని ఉత్సాహవంతులైన యువకులను ఒక్కచోట చేర్చి వారి చేత దే దేశసేవ చేయించుటయే ఆ సంస్థ యొక్క ఆశయము. స్వపరిపాలనము వారి గమ్యస్థానము. స్వార్థరహితముగా ఎన్ని కష్టనష్టములు కలిగినను చలించక నీతి నియమములతో దేశ సౌభాగ్యమునకు కృషి చేయుటయే ఈ సంస్థ యొక్క కర్తవ్యము. ఆ సంస్థ క్రమక్రమముగా ప్రజాదరణను పొంది దినదిన ప్రవర్ధమానమైనది. కాంగ్రెస్ తీర్మానమును అనుసరించి ఆయన ఆంగ్లదేశమునకేగి భారతదేశ పరిస్థితులను ఆంగ్లేయులకు స్పష్టముగా తెలియచేసినాడు. ఆంగ్ల ప్రభుత్వం వలన భారతదేశమునకు చాలా మేలు కలిగినది, చాలా కీడును కలిగినది. అధికారం లేనందున భారత జాతిలోని శక్తి క్రమక్రమముగా సన్నగిల్లినది. ఆర్థిక సంపద తగ్గుచున్నది. దాని వలన భయంకర పరిణామములు కలుగుచున్నవి అని చాటి చెప్పినాడు. దేశమునకు అనేక విధముల సేవ చేసిన గోఖలే యొక్క శక్తి సామర్థ్యములను కాంగ్రెస్ గుర్తించినది. పంతొమ్మిది వందల ఐదులో కాశీపట్నమున జరిగిన కాంగ్రెస్ సమావేశమునకు గోపాలకృష్ణ గోఖలే అధ్యక్షుడిగా ఎన్నుకొనబడినాడు. ఇప్పుడు లార్డ్ కర్జన్ రాజప్రతినిధి. అప్పుడు లార్డ్ కర్జన్ రాజప్రతినిధి. భారతీయులు పరిపాలింపబడుటకే కానీ పరిపాలించుటకు అర్హులు కారని ఆ ప్రభు యొక్క విశ్వాసము. కావున నానాటికి కాంగ్రెస్ పరిస్థితి క్లిష్టంగా ఉండెను. గోఖలే అధ్యక్ష పదవిని అంగీకరించి జాగరూకతతో వ్యవహరించెను. బెంగాల్ రాష్ట్రం విభజించబడుట వలన దేశములో అలజడి బయలుదేరెను. స్వదేశీ ఉద్యమము తలెత్తెను. ఆ ఉద్యమం యొక్క బాధ్యతలను, కర్తవ్యములను జాగ్రత్తగా పరిశీలించినాడు గోఖలే. ఆ ఉద్యమము విజయవంతంగా కొనసాగుటకు ఒక కార్యక్రమము ఊహించినాడు. పంతొమ్మిది వందల ఆరులో ఇంకొక మారు ఇంగ్లాండ్ వెళ్ళి దేశ పరిస్థితులను ప్రభుత్వమునకు విన్నవించినాడు ప్రభుత్వమునకు విన్నవించినాడు. దేశమునందు అశాంతి ప్రబలినది. బ్రిటిష్ వస్తువులను, ప్రభుత్వ సంస్థలను బహిష్కరించు ఉద్యమము ప్రారంభమైనది. కాల కాంగ్రెస్లో భిన్నాభిప్రాయములు ఏర్పడినవి. స్వపరిపాలనతో తృప్తిపడక స్వరాజ్యమే లక్ష్యమని కొందరు అతివాదులు ప్రచారము సాగించిరి. పంతొమ్మిది వందల ఏడులో సూరత్ నందు కాంగ్రెస్ సమావేశమైనది. ఒక పక్షమునకు బాల గంగాధర్ తిలక్ నాయకుడు, మరొక పక్షమునకు గోపాలకృష్ణ గోఖలే నాయకుడు. ఆ సమావేశం ఆ సమావేశము కల్లోలముగా పరిణమించినది. తరువాత నాయకుల సహనము, దూరదృష్టి వలన పరిస్థితులు కొంత చక్కబడినవి. గోఖలే మన దేశమునకు చేసిన సేవలో ముఖ్యముగా పేర్కొనదగినవి రెండు. మొదటిది ప్రాథమిక విద్య. ప్రాథమిక విద్యను ఉచితముగా నేర్పుట. పంతొమ్మిది వందల పది మార్చి నెలలో శాసనసభలో ఒక శాసనమును ప్రవేశపెట్టెను. ప్రజలందరూ దానికి అనుకూలమగునట్లు దేశమంతటా ఆయన ఉపన్యాసములకు ఉపన్యాసములను ఇచ్చెను. ప్రతి భారతీయుడు తప్పనిసరిగా అక్షరాస్యులు కావాలనని గోఖలే ప్రచారం చేసినాడు. రెండవది దక్షిణాఫ్రికాలోని భారతీయుల దుస్థితిని నివారించుటకు ప్రయత్నించుట. సంఘ సంస్కారమునందు కూడా గోఖలే ఆసక్తి చూపినాడు. కులభేదము వల్ల చీలికలు ఏర్పడినవనియు, ఆ భేదములు తొలగిపోయిన దేశము బాగుపడిననియు గోఖలే విశ్వాసము. నిమ్మన జాతుల దుస్థితికి ఆయన హృదయము పరితపించెను. అంటరానితనము మానవ జాతికి ఒక మాయని మచ్చయనియు మానవ ధర్మమునకు విపరీతమనియు ఆయన చాటి చెప్పినాడు. సాంఘికము సాంఘికముగాను ఆర్థికముగాను మన దేశమునకు మన దేశమునకు సంస్కారము పునరుజ్జీవము ముఖ్యావసరములని గోఖలే భావించినాడు. పంతొమ్మిది వందల పదహ పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరము ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆ మహనీయుడు హఠాత్తుగా పరమపదించినాడు. ఐదవ జార్జి చక్రవర్తి మొదలు అనేకులు మంత్రులు, రాజప్రతినిధులు, గవర్నర్లు, సంస్థాన ఆధీశులు, దేశ నాయకులు ఆ ఆ సాధు పొంగవుని మరణమునకు మిక్కిలి పరితపించిరి. పద్దెనిమిదవ ఏట బిఏ పట్టా తీసుకున్నాడు. ఇరవదవ ఏట కళాశాలలో ఆచార్యుడైనాడు. ఇక ఇరవై తొమ్మిదవ ఏట కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకొనబడినాడు. స్వార్థ త్యాగమునకు ఆయన ఆయనకు ఆయనయే సాటి. నీతి నియమములు యందు రాజకీయవేత్తలకు ఆయన మార్గదర్శకుడు, సర్వదా పూజనీయుడు. ఫ్రెండ్స్, విన్నారు కదా గోపాలకృష్ణ గోఖలే జీవిత చరిత్ర. ఇంకా మరి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ అమూల్యమైన వ్యక్తి గురించి తప్పనిసరిగా షేర్ చేయండి వీడియో. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you.